చంటి సింధూర చంచలమ్మ కేశవ దగ్గరకు వచ్చి ఈ ఇంట్లో త్వరలో పండగ జరగబోతుంది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంటి ఆ మాట అనగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే ఏంటి పండగ, ఏం పండుగ జరగబోతుంది అని చెప్పి అడుగుతుంది. ఇక రవి కూడా పండుగ ఏంటి, ఈ మధ్య ఎలాంటి పండుగలు లేవు కదా అని చెప్పి రవి అంటాడు. దాంతో చంటి అయితే అమ్మా నాన్న పెళ్లి రోజు, వాళ్ళ పెళ్లి రోజు త్వరలో రాబోతుంది, అది మనం పండుగలా జరుపుకుందాం, ఘనంగా జరుపుకుందాం అని చెప్పి చంటి అంటాడు. ఇక మాట వినగానే చంచలమ్మ కేశవ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా అలా ఉండిపోతారు. మీ పెళ్ళి పెళ్లి రోజుకి సం పెళ్లి పెళ్లి రోజు సందర్భంగా నేను అన్ని ఏర్పాట్లు చేస్తానమ్మా అని చెప్పి చంటి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న చంచలమ్మ అయితే చాలా సంతోషిస్తుంది. ఇక చంటి అలా బయటకు వెళ్తూ ఉంటే సింధూర చంటిని ఆపి ఇలా అంటూ ఉంటుంది, ఏవండి ఆగండి, అత్తమ్మ మామయ్య పెళ్లి రోజు సందర్భంగా మనం వాళ్ళకి ఏదైనా గిఫ్ట్ ఇద్దామండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంటి అయితే ఏంటి అమ్మాయి గారు మీరు అంటున్నది, ఏం బహుమతి ఇవ్వగలం మనం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉంటే పైనుండి నివేద అయితే అలా చూస్తూ ఉంటుంది. నా తాళి తెగిపోయినప్పుడు అత్తమ్మ తన మెడలో తాళి ఇచ్చింది కదండి, అదే మనం బహుమతిగా ఇద్దామండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే చంటి అయితే మన దగ్గర అంత డబ్బులు లేవు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక నివేద అయితే ఏంటి నువ్వు గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నావా, ఎలా ఇస్తావో నేను చూస్తానని చెప్పి నివేద అనుకుంటుంది. Please subscribe.